Hi friends, welcome to Friends dairy farm YouTube channel. మనం ఏం చేస్తున్నామంటే తిరుపతి మార్కెట్ వీడియోస్ అయితే ప్రతి వారం అప్లోడ్ చేస్తున్నాం కదా.
చూడండి అన్న, ఇవి వచ్చేసి జత వచ్చేసి ఇరవై మూడు వేలు అయితే చెప్తున్నారు.
ఇక్కడ ఏమంటే మనకి పెద్దవి చిన్నవి అన్ని లైవ్లో అయితే ఇస్తారు. లైవ్ ఎలా ఇస్తారో చెప్తాను వినండి. ఇప్పుడు పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి కదా, అవి మూడు వందల ఎనభై నుంచి నాలుగు వందల ముప్పై వరకు అయితే ఇస్తారు లైవ్ వెయిట్ మార్కెట్లో. సో ఇవి చిన్నపిల్లలు వచ్చేసి నాలుగు వందల అరవై నుంచి ఎనభై వరకు అయితే ఇస్తారు. అవి కూడా నాలుగు నెలల పిల్లలు అయితేనే. ఎలానో చూడండి, అవి మొత్తం డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇక్కడ ఫ్రాడ్ ఉంటుంది అనేసి అని అందరూ అనుకుంటుంటారు. ఎటువంటి ఫ్రాడ్ అయితే ఉండదు ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ ఏమంటే మార్కెట్ ఓనర్ వాళ్ళు అక్కడ అంగడి ఉంటుంది, అంగడి దగ్గర వాళ్ళే తూకం వేస్తారు. సో ఇక్కడ ఏమంటే అది వాళ్ళది కాదు, అంటే పొట్టేళ్ళు ఉండే వాళ్ళది కాదు తూకం వేసేది. సో ఒక అంగడి ఆయన పెట్టుకుంటాడు, అక్కడ ఫ్రాడ్ ఉండదు. ఎందుకంటే ప్రతి ఒక్కడు మార్కెట్లో ఎవరి తూకం అయినా సరే అక్కడ వేయాల్సిందే, ఎందుకంటే కంపల్సరీ అక్కడ వేస్తేనే జరుగుతుంది. ఇక్కడ ఇంక వేరే చోట ఎక్కడ వేయనిరు. సో ఇక్కడ మనకి ఫ్రాడ్ అయితే జరగదు ఫ్రెండ్స్. ఇది ఒకవేళ మీరు మీరే తూకం వేసుకొని తీసుకోవాలి అనుకున్నట్టయితే డైరెక్ట్ వాళ్ళ ఇళ్ళ కాడికి నేను తీసుకెళ్తాను. ఎందుకంటే మనకి మనకి జెన్యూన్గా ఇచ్చేవాళ్ళు డైరెక్ట్గా నేను చెప్తాను, వాళ్ళ దగ్గర వాళ్ళ లొకేషన్కి తీసుకెళ్తాను. తీసుకెళ్ళి అక్కడే మీరు తూకం వేసి మీకు నచ్చితేనే తీసుకోండి ఏవైనా సరే. ఇక్కడ మనకి మెయిన్ ఏమంటే మార్కెట్లో కొంతమంది ఉంటారు ఫ్రెండ్స్, కొంతమంది ఫీడ్ పెడతా అంటారు, అక్కడే తెచ్చి అక్కడ అట్లా దొడ్లు టైప్ ఉంటాయి, దొడ్లు కూడా పెడతా అంటారు ఫీడ్ దానా, అవి తింటా ఉంటాయి. అప్పుడు తూకం వేసే వాళ్ళకు ఒక కాలు కేజీ అట్లా పెరగచ్చు, కాలు కేజీనో కేజీనో పెరుగుతుంది. ఎందుకంటే నైట్ నుంచి వచ్చి అవి ఏమంత ఏం తినవనుకో. బట్ అక్కడ ఇంటికాడ ఉన్నా కూడా ఆల్మోస్ట్ అట్లనే ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. కానీ ఏమంటే మనం డే మార్నింగ్ అంటే మార్నింగ్ సిక్స్కి సెవెన్కి వెళ్ళిపోవాలా, అలా అయితే వాళ్ళైతే ఏం పెట్టిండ్రు. సో వాళ్ళు తోలుకొని బైక్ లేట్ అవుతుంది కాబట్టి సో పల్లెల్లోకి వెళ్ళి డైరెక్ట్గా వాళ్ళ దగ్గర తీసుకుంటే అయితే బెటరు. మార్కెట్లో ఎక్కడైనా సరే మీరు కొనేయాలనుకుంటే డైరెక్ట్గా వెళ్ళి కొనేయకండి, ఒక పది తావులు అడగండి. ఎందుకంటే ఆ మార్కెట్ మొత్తం చూడండి, చూసి నచ్చిందే తీసుకోండి. ఎందుకంటే మన ఊరికే కనిపించింది కదా బాగుంది కదా అని తీసుకునేది కాదు. ఎందుకంటే బేరం మాట్లాడితే ఏదైనా తగ్గుతుంది. ఈ విషయంలో నాకైతే అంత అనుభవం లేదు కానీ బట్ కానీ నాకు తెలుసు, మార్కెట్ మొత్తం తిరుగుతుంటా కాబట్టి నాకు ఎక్కడ ఏం రేట్ ఉందో తెలుసు, ఎవడు మనకి జెన్యూన్గా ఇస్తాడో తెలుసు, మన సబ్స్క్రైబర్లకి ఎవడు తగ్గిస్తారో కూడా తెలుసు. సో మీకైతే నేను కంపల్సరీ చెప్తున్నా, మీరు ఊరికే వెళ్ళి ఎక్కడంటే అక్కడ తీసుకోకండి. నన్ను అడగండి, మీకు బ్యాచ్ల వారీ అయినా సరే ఏ విధంగా అయినా సరే నేను నేను సెట్ చేస్తాను. మీకు మీకు కావాల్సిన నేను తెప్పిస్తాను. అంటే డైరెక్ట్గా మీరు అంటే మీరుండే కాడ నుంచి నేను చెప్పిన లొకేషన్కి వెళ్తే సో ఒక రేట్ ఉంటుంది, వాళ్ళు తెచ్చితే ఒక రేట్ ఉంటుంది. సో బాడీ గార్డులు కూడా ఆల్మోస్ట్ మాట్లాడేస్తాం, మీకేం ప్రాబ్లం అయితే లేదు. సో కిలోమీటర్కి ఇంత ఉంటుంది, అది ఎగ్జాక్ట్గా నాకైతే తెలియదు, మీకోసం నేను ట్రై చేస్తాను. కానీ ఇక్కడ చెప్తున్నా కదా, తిరుపతి, గూడూరు, పీలేరు ఈ మూడు మార్కెట్లో ఎక్కడైనా సరే ఇస్తాము. ఇప్పుడు పీలేరులో కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళు లైవ్ అయితే పీలేరులో ఉండదు, కానీ నేను వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకెళ్తే మీకు లైవ్ అయితే ఇప్పిస్తాను. ఎందుకంటే లైవ్ కంపల్సరీ నేను తీపిస్తాను. వాళ్ళు జెన్యూన్గా ఎప్పుడు అమ్మేవాళ్ళే, ఎప్పుడు వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళ లొకేషన్ వాళ్ళ ఇల్లుతో సహా మీకు చూపిస్తాను. ఎందుకంటే మీకు ఎనీ టైం ఎప్పుడైనా కావాల్సింటే ఇల్లు ఎక్కడికి తీసుకోండి, వాళ్ళ దగ్గర కంపల్సరీ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. డైరీ ఫామ్ స్టార్ట్ చేసే వాళ్ళకి, లేకపోతే షీ ఫార్మింగ్ స్టార్ట్ చేసే వాళ్ళకి కంపల్సరీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ చేస్తూ ఉంటాను. Thank you friends.